జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే అండి, ఈరోజు మీకు వినాయకుడి పాట, వినాయక చవితికి గణేష్ పాట రెండు స్టెప్పులతో మీకు ఈ వీడియో పెడుతున్నాము. గోగుల్లో గోగుల్లో ఈ సాంగు వినాయకుడిది రెండు స్టెప్పులే రెండు స్టెప్పులు ఉంటాయి. అవి ఎలా అనేది చూపిస్తాము. స్టెప్పులు రెండు వివరంగా చెప్తాము, తర్వాత పాట ప్లే చేసి చూపిస్తాము. ఓకే, ఒకటో స్టెప్ చూడండి. ఇలాగ ఒకటో నెంబరు రెండో నెంబరు ఉంటారు. చూడండి, ఈ జోడీకి కొట్టకుండా పక్క జోడీకి కొట్టాలి. ఫస్ట్ చూడండి, నడుము మీద ఇట్లా చేసుకోవాలి. ఇలాగా కుడికాలు ముందుకేసి ఇలాగ ఒకటో ఒకసారి కుడి చేత్తో కొట్టి చూడండి, రెండోసారి మనం కొట్టుకొని మూడు నాలుగు మన జోడీకి కాలు కుడికాలు ఇలా రావాలి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. One two three four, one two three four, one two three four. ఇది ఒకటో స్టెప్పు. ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready, start. One two three four, one two three four. ఇప్పుడు రెండో స్టెప్ చూపిస్తాం చూడండి. ఇలా నిలబడి ఉంటాము. ఎడంకాలకి ఇలాగా ఒకటి రెండు మూడు నాలుగు, ఇది స్టెప్పు. ఒకసారి మళ్ళీ చూపిస్తాం చూడండి. వన్ టూ త్రీ ఫోర్ ఇలా రావాలి. ఇప్పుడు మీ ఇద్దరు వేసి చూపిస్తాం చూడు, చూడండి. ఓకే, ఇలా ఉంటాము. ఒకటో నెంబరు రెండో నెంబరు చూడండి, మీ ఇద్దరు వేస్తాము. Ready, start. One two three four five six seven eight, ఇది స్టెప్పు. ఇలా వచ్చాం కదా, ఈ జోడిని కొట్టుకుంటా వచ్చాము. ఇప్పుడు ఈ జోడితో మనకు పని లేదు, ముందుకెళ్ళాలి. ఇప్పుడు చూడండి, వన్ టూ త్రీ ఫోర్ ఇలాగ ముందుకెళ్తాము. ఇక్కడ జోడి ఉంటారు, ఆ జోడికి కూడా అలాగే వన్ టూ ఇట్లాగా కొట్టుకుని లోపలికి రావాలి. ఇప్పుడు అందరం కూడా చూపిస్తాం చూడండి. రెండో స్టెప్పు. రెడీ, ఒకటో నెంబరు రెండో నెంబరు. ఇప్పుడు అందరం వేసి చూపిస్తాం చూడండి. రెడీ, స్టార్ట్. స్లోగా one two three four five six seven eight, stop. ఇది రెండో స్టెప్పు. ఇప్పుడు వీళ్ళిద్దరు జోడి మారారు కదా, లోపలికి బయటికి, బయట వాళ్ళు లోపలికి, లోపల వాళ్ళు బయటికి, బయట వాళ్ళు లోపలికి మారారు. ఇప్పుడు ఈ స్టెప్పు ఇలా వేసుకుంటూ ముందుకు వచ్చేస్తారనమాట. ఆ అమ్మాయి అక్కడి నుంచి ఈ జోడీ కాడికి వస్తారు, ఈ అమ్మాయి ఆ జోడీ కాడికి కలుసుకుంటున్నారు మధ్యలో. ఓకేనా? చూడండి, ready, start. One two three four five six seven eight. చూశారు కదా. ఇప్పుడు మళ్ళీ అదే స్టెప్ చూడండి. మళ్ళీ ఈ జోడిని కొట్టి వెళ్ళిపోయి అయిపోయింది కదా, మారారు కదా, మళ్ళీ పక్క జోడికి వెళ్తారు. Ready, start. One two three four five six seven eight.
వన్ టూ త్రీ ఫోర్ దాకా మనం ముందుకెళ్తాము. ఫైవ్ సిక్స్ మన జోడి పక్క జోడి కొట్టుకుంటూ లోపల బయటికి మారుతాము. సెవెన్ ఎయిట్ కొట్టేస్తాము, ఆడికి అయిపోద్ది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. Ready start. One two three four five six seven eight. మనం జోడి జోడి మారేటప్పుడు ముందు కుడికాలు ఎడం చెయ్యి, తర్వాత ఎడంకాలు కుడి చెయ్యి రావాలి. ఓకే, ఇలా రావాలి. కుడికాలు ఎడం చెయ్యి, ఎడంకాలు కుడి చెయ్యి. చూడండి, వన్ టూ ఇట్లాగా. ఇప్పుడు మారాలి చూడండి, వన్ టూ ఇలాగా. మళ్ళీ అలా మారేటప్పుడు కూడా వన్ టూ ఇలా మారాలి. ఒకసారి మారి చూపిస్తాను చూడండి. Ready, one two three four ఇట్లాగా. మళ్ళీ వన్ టూ త్రీ ఫోర్ ఇలా మారాలి లోపలికి బయటికి. ఓకే, మళ్ళీ ఒకసారి చూపిస్తారు చూడండి. Ready start. One two three four five six seven eight. Ready, ఇంకోసారి చూపిస్తాను చూడండి. రెండో step ready start. One two three four five six seven eight. Okay, ఇది స్టెప్స్. రెండో స్టెప్ అలా మారాలి. ఓకేనా? ఇప్పుడు పాట ప్లే చేసి చూపిస్తాము.
గోగుల్లో గోగుల్లో ముందు పూజల గణపతయ్య పండుగొచ్చినాదో. గోగుల్లో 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 ముందు పూజల గణపతయ్య పండుగొచ్చినాదో. గోగుల్లో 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 తొమ్మిది రోజులు వాడ వాడ వేడుకలో ఎమ్మో. గోగుల్లో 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 తొమ్మిది రోజులు వాడ వాడ వేడుకలో ఎమ్మో. గోగుల్లో గోగుల్లో అల్లల్లో నేరల్లో గౌరమ్మ తనయునికి ఘనమైన పూజలో. అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో గౌరమ్మ తనయునికి ఘనమైన పూజలో. అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో మారేడు పత్రితోని మనసారా మొక్కులో. అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో మారేడు పత్రితోని మనసారా మొక్కులో. అల్లల్లో నేరల్లో ఏలేలో ఎన్నెల్లో లోకమంతా ఏకదంతుని ఉత్సవాలమ్మో. ఏలేలో ఎన్నెల్లో ఏలేలో ఎన్నెల్లో లోకమంతా ఏకదంతుని ఉత్సవాలమ్మో ఏలేలో ఎన్నెల్లో ఏలేలో ఎన్నెల్లో నవరాత్రుల పండుగనంటే సంబారాలో ఎమ్మో ఏలేలో ఎన్నెల్లో ఏలేలో ఎన్నెల్లో నవరాత్రుల పండుగనంటే సంబరాలో ఎమ్మో ఏలేలో ఎన్నెల్లో. గోగుల్లో గోగుల్లో పొద్దు పొద్దున్న లేచి చన్నీటి స్నానాలు గోగుల్లో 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 పొద్దు పొద్దున్న లేచి చన్నీటి స్నానాలు గోగుల్లో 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 కల్లాపి జల్లి రంగ వల్లులు పెట్టేరమ్మో గోగుల్లో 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 కల్లాపి జల్లి రంగ వల్లులు పెట్టేరమ్మో గోగుల్లో గోగుల్లో. అల్లల్లో నేరల్లో ఇంటిలో నా విఘ్నేశుణ్ణి ఇంపుగా నిలిపేరమ్మో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో ఇంటిలో నా విఘ్నేశుణ్ణి ఇంపుగా నిలిపేరమ్మో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో పూలు పండ్లు తీరు తీరు దళములు పెట్టేరమ్మో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో పూలు పండ్లు తీరు తీరు దళములు పెట్టేరమ్మో అల్లల్లో నేరల్లో. ఏలేలో ఎన్నెల్లో పగడాల మా గణపతికి పాయసం చేసేరో ఏలేలో ఎన్నెల్లో ఏలేలో ఎన్నెల్లో పగడాల మా గణపతికి పాయసం చేసేరో ఏలేలో ఎన్నెల్లో ఏలేలో ఎన్నెల్లో స్వామికి బొజ్జ నిండుగాను కుడుములు చేసేరమ్మో ఏలేలో ఎన్నెల్లో ఏలేలో ఎన్నెల్లో స్వామికి బొజ్జ నిండుగాను కుడుములు చేసేరమ్మో ఏలేలో ఎన్నెల్లో. గోగుల్లో గోగుల్లో ఊరూరా వాడ వాడ దీపాల కాంతుల్లో గోగుల్లో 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 ఊరూరా వాడ వాడ దీపాల కాంతుల్లో గోగుల్లో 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 అమ్మ లక్కలతోని స్వామికి అర్చనలు జరగమ్మో గోగుల్లో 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 అమ్మ లక్కలతోని స్వామికి అర్చనలు జరగమ్మో గోగుల్లో గోగుల్లో. అల్లల్లో నేరల్లో నిమజ్జనము రోజు నాడు ఊరేగింపులమ్మో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో నిమజ్జనము రోజు నాడు ఊరేగింపులమ్మో అల్లల్లో నేరల్లో. అల్లల్లో నేరెల్లో రంగు రంగుల రథములోన స్వామిని తిప్పేరమ్మో అల్లల్లో నేరెల్లో. అల్లల్లో నేరెల్లో రంగు రంగుల రథములోన స్వామిని తిప్పేరమ్మో అల్లల్లో నేరెల్లో. ఏలేలో ఎన్నెల్లో ఎటు చూడా లక్షలాది భక్తులుంటారమ్మో ఏలేలో ఎన్నెల్లో. ఏలేలో ఎన్నెల్లో ఎటు చూడా లక్షలాది భక్తులుంటారమ్మో ఏలేలో ఎన్నెల్లో. ఏలేలో ఎన్నెల్లో గణపతయ్య జాతరంటే జాతరేనమ్మో ఏలేలో ఎన్నెల్లో. ఏలేలో ఎన్నెల్లో గణపతయ్య జాతరంటే జాతరేనమ్మో ఏలేలో ఎన్నెల్లో. గోగుల్లో గోగుల్లో ముందు పూజల గణపతయ్య పండుగొచ్చినాదో గోగుల్లో గోగుల్లో. గోగుల్లో గోగుల్లో ముందు పూజల గణపతయ్య పండుగొచ్చినాదో గోగుల్లో గోగుల్లో. గోగుల్లో గోగుల్లో తొమ్మిది రోజులు వాడ వాడన వేడుకలో ఎమ్మో గోగుల్లో గోగుల్లో. గోగుల్లో గోగుల్లో తొమ్మిది రోజులు వాడ వాడన వేడుకలో ఎమ్మో గోగుల్లో గోగుల్లో.